ఈ Makara Rashi వారికి ఈ నెలలో అనుకున్న పనులు నెరవేరుతాయి. నిత్య సంతోషంగా ఉంటారు. నూతన వస్తువులు కొనటము, చురుకుదనంగా సంతోష బుద్ధి బలం చేత ముందుకు అడిగేస్తూ ఉంటారు. వృత్తి వ్యాపారాల్లో లాభసాటిగా ఉండడం కూడా జరగడానికి ఆస్కారం ఉంది. కానీ కొన్ని కొన్ని పనులలో ఆటంకాలు ఏర్పడము, కొంత ధన నష్టం జరగడం కూడా జరగడానికి ఆస్కారం ఉంది. ప్రయాణాలు, అనవసరమైన ప్రయాణాలు చేయడము, దానివల్ల డబ్బును పోడగొట్టుకోవడము, వృత్తి వ్యాపారాల్లో కొన్ని చిక్కులు రావడము అనేటువంటివి కూడా జరగడానికి ఆస్కారం ఉంది. ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఏదైనా ఎవరో చెప్పారు చేశారనే ఒక విషయంలో కాకుండా ప్రతి విషయం భగవంతుని మీద భారం వేయకుండా మానవ ప్రయత్నము మానవ ప్రయత్నము అటు భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందుకుంటూ జాగ్రత్తగా అడుగు ముందుకేస్తే Makara Rashi వారికి శుభమే. కానీ దీంతోపాటు మీ పుట్టిన సమయంలో మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా జాతక పరిశీలన చేసుకొని అందులో నుంచి చూసుకొని సరి అయిన రెమెడీ వాడుతూ సుఖంగా సంతోషంగా ఉండండి.